ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ తొమ్మిదవ తేదీ సోమవారం రోజున కన్యా రాశి వారికి ఇది ఒకటి తింటే చాలు, నెల మొత్తం మీకు డబ్బే డబ్బు. మరి ఇంతకీ జూన్ తొమ్మిదవ తారీఖు రోజున సోమవారం నాడు కన్యా రాశిలో జన్మించిన జాతకులు ఏం తినాలి, ఏం తింటే మీకు డబ్బు లోటు
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Phone number double eight nine double seven four one seven double six.
లేకుండా ఉంటుంది. ఇక నెల మొత్తం కూడా డబ్బుకు కొదువ లేకుండా ఉండడానికి మీరు ఏం తింటే రాబోతుంది. ఈ రోజుల్లో మీరు ధనవంతులు కాబోతున్నారు. ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోను ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పటి వరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్ గా కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. ఇక ఈరోజు చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా వెంటనే రిలీఫ్ పొందుతారు. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు పరిష్కారానికి మార్గం అనేది దొరుకుతుంది. ఆర్థిక సమస్యలతో దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం కాగల సూచన కనబడుతున్నాయి. వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారి కల ఫలిస్తుంది. కొన్ని ఇబ్బందులతో పాటు ఉండడం, ఆనందం, శాంతి కూడా ఉంటాయి. జీవిత భాగస్వామితో తరపు నుంచి ఆస్తి అనేది కలిసి రాబోతుంది. కలిసి వచ్చే ఛాన్సెస్లు ఉన్నాయి. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా సహ సహానుకూలంగా పరిష్కారమయ్యే ఛాన్స్ ఉంది. నిరుద్యోగ సమస్య వదిలిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. వృత్తి వ్యాపారాలు కూడా చాకచక్యంగా అనేవి జరుగుతూ ఉంటాయి. ఇక ఈరోజు కన్యారాశి వారికి డాక్టర్లు, రాయ లాయర్లు తదుపరి వృత్తి నిపుణులకు డిమాండ్ అనేది పెరుగుతుంది. తల్లిదండ్రుల నుండి ఆశించిన స్థానంలో సహాయ సహకారాలు లభిస్తాయి. శుభవార్తలు వినడం జరుగుతుంది. కొన్ని ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలిక అనారోగ్యం అనేది బయటపడడానికి ఛాన్స్ ఉంది. ఇక దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కొద్దిపాటి ప్రయత్నంతో పెళ్లి సంబంధం ఒకటి నిర్ణయించబడుతుంది. విదేశీ సంబంధాలకు ప్రయత్నిస్తున్న వారికి సమయం అనేది అనుకూలంగా ఉంది. ఇకపోతే కన్యారాశి గల వ్యక్తులు మీరు ఎంతో కాలం చేయవల్ చేయాలనుకుంటున్న తీర్థయాత్రలు ప్రస్తుత సమయంలో చేయడం జరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రాలు దర్శించే ఛాన్స్ ఉంది. దాంతో కన్యారాశి వారిలో జన్మించిన ధన్యమవుతుంది. ఇక అదృష్టం పడుతుంది. ముక్కోటి దేవతలందరూ కూడా మీకు మీ దేవతల యొక్క ఆశీర్వాదాలు పొందుతారండి. సకల దేవతల యొక్క అనుగ్రహం మీకు లభించబోతుంది. దేవదేవుళ్ళు అండదండలతో మీకు కలిసి రాబోతుంది. పుణ్యక్షేత్ర దర్శన అనంతరం మీకు మీ లైఫ్ అనేది టోటల్గా చేంజ్ కాబోతుంది. మీ జీవితంలో కొత్త మార్పు చూస్తున్నారు. ఈ సమయంలో భూముల రేట్లు పెరగడం వల్ల మీ యొక్క కన్యారాశి వ్యక్తులు కోటీశ్వరులుగా అవ్వబోతున్నారండి. మీరు వింటున్నది నిజమే. మీరు ఏది ఏమైనా సరే అండి, మీ యొక్క కన్యారాశిలో జన్మించిన జాతకులు మీ లైఫ్లో అనేది ఇక మారబోతుంది. ఏదైనా అనుకుంటారో అవన్నీ జరగబోతున్నాయండి. ఇక మీరు ఏదైనా ప్రతిదీ కూడా నిస్వార్థంగా కోరుకుంటారో అవన్నీ జరగబోతున్నాయి. రాబోయే కాలంలో భూములకు మరింత భారీ డిమాండ్ ఏర్పడుతుంది. వ్యవసాయ భూములు ఇక ఇండ్ల స్థలాల వరకు లక్షల నుండి కోట్ల రూపాయల వరకు ధరలు పలుకుతాయండి. అయితే వ్యాపారాల నుంచి ఉద్యోగాల భూముల వరకు పెట్టుబడులు పెట్టడంలో ధరలు పెరిగి ఈ రాశి వారు కుబేరులవుతారు. రియల్ ఎఫెక్ట్ అపార్ట్మెంట్స్, ఇండ్ల నిర్మాణాలు ఇలా ఈ నిర్మాణాలు జరగబోతున్నాయి. భూముల ధరలకు లెక్కలు రాబోతున్నాయి. సామాన్యుడు సైతం కోటీశ్వరుడు అవుతాడు. డబ్బు మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనక వర్షం అనేది కురిపిస్తుంది. మీరు కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. మీ దశ తిరగబోతుంది. అవును, ఒక ఇక మీరు విని ఎరుగని అదృష్టం మీ సొంతం కాబోతుంది. మీరు కలలో కూడా ఊహించనే ఉండరు. అదృష్టం ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీకు బాగా కలిసి వస్తుంది. మీ దశ తిరుగుతుంది. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్ లో సతమతమవుతున్న మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అవబోతుంది. మీ లైఫ్ స్టైల్ అనేది టోటల్ గా మారబోతుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఇక వృత్తి వ్యాపారాలలో స్థిరత్వం లభిస్తుంది. ఇక కన్యారాశి జాతకులు ఉత్తమమైన పురోగతి అనేది పొందుకోబోతున్నారు. ఇక ఈరోజు లక్ష్మీదేవి ధనలక్ష్మి మీ ఇంటికి నడిచి వస్తుంది. ఖచ్చితంగా ఇది జరుగుతుంది. మరి ఇంతకీ కన్యారాశిలో జన్మించిన జాతకులకు ఏం చెయ్యాలి? జూన్ తొమ్మిదవ తారీఖు సోమవారం రోజున మీ ఇంటికి రావాలంటే ఏం చెయ్యాలి? ఇటువంటి ఎన్నో విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. జూన్ ఆరు జూన్ తొమ్మిదవ తారీఖు సోమవారం రోజున కన్యరాశి జాతకులు గుర్తు పెట్టుకోండి, మీరు శనగలు ఉంటాయి కదండి, అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ఆ శనగలు వాటిని ఒక నైట్ అంతా నానబెట్టుకోండి. వాటిని ప్రొద్దున పూట ఉడకబెట్టి వాటిని అమ్మవారికి గనక మీరు నైవేద్యంగా పెట్టినట్లయితే ఆ అమ్మవారు చాలా సంతోషిస్తారు. ఆ అమ్మవారి ఇష్టమైన ప్రసాదాల్లో శనగలు అనేవి చాలా ప్రధానమైనవి. శనగలు ఎవరైతే ప్రసాదంగా పెడతారో ఆ ప్రసాదంగా పెట్టిన వ్యక్తులతో పాటు ఇంటికి ఉంటున్నటువంటి సభ్యులందరూ కూడా ఆ యొక్క శనగల ప్రసాదాన్ని మీరు నైవేద్యంగా తీసుకొని స్వీకరించినట్లయితే గనక చాలండి, మీకు డబ్బు కొదువు అనేది ఉండదండి. ఎక్కడి నుంచైనా మీ యొక్క స్టార్ట్ అనేది తిరగబడుతుంది. మీ యొక్క ఎక్కడున్నా సరే మీకు డబ్బు అనేది సమకూరుతుంది. ఇక దాంతో మీరు ఆశ్చర్యపడతారండి. అటువంటి రోజులు మీకు రాబోతున్నాయి. అదే విధంగా మీరు ఆ దేవునికి లోటు లేకుండా ఉంటుంది. ఇక కన్యరాశిలో జన్మించిన జాతకులు దైవ అనుగ్రహంతో పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. మీకు దైవం అండగా ఉండడం వల్ల శుభ ఫలితాలు వస్తున్నాయండి. ఆ ఫలితాలలో మీ జన్మ ధన్యమవుతుంది. ఇక జూన్ తొమ్మిదవ తేదీ సోమవారం రోజున మీరు తింటే నెల మొత్తం మీకు డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? నచ్చిందా? నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.